ఎన్నిసార్లు తలుచుకున్నా తనివి తీరని మధురమైన జ్ఞాపకాలంటే అందరికీ చిన్ననాటి రోజులే గుర్తొస్తాయి కదండి. నాకు కూడా నా బాల్యపు రోజులే గుర్తొస్తాయి. ఎంతో మధురంగా ఉంటాయి. మరి నా చిన్నప్పుడు అందరిళ్లలో కూడా early to bed and early to rise పాలసీనే ఉండేదండి. అంటే పెందలాడే నిద్రించి రాత్రిపూట తెల్లవారుజామునే లేవటం అనమాట. సాయంత్రం 7 గంటలకల్లా భోజనాలు ముగించేవాళ్ళం పిల్లలందరం. చక్కగా మినపప్పు వడియాలు, వేయించిన మినపప్పు వడియాలు, కాచిన నెయ్యి, కంది పచ్చడి, బామ్మ చేసిన పప్పు పులుసు, బంగాళదుంప వేపుడు, అరటికాయ వేపుడు, ఇలా చక్కగా ఇంట్లో చేసిన వంటకాలతో ఒక అమ్మటి భోజనం లాగించి, భోజనం చేసిన తర్వాత ఎవరి కంచాలు వారు తీసుకుని ఎవరు తిన్న చోట వారు శుద్ధి పెట్టుకునే ఆచారం ఉండేదండి. ఎందుకంటే సుష్టుగా భోజనం చేసిన తర్వాత అలాగే వెళ్ళి పడుకుంటే ఎలా, వంగి కాస్త అక్కడ పని చేస్తేనే కదండి తేలికగా జీర్ణమయ్యేది. అలా అని చెప్పి పెద్దవాళ్ళు మీకు మీరే శుద్ధులు పెట్టుకోండి అనేవారు. మేము శుద్ధి పెట్టి వెళ్ళిన తర్వాత తిరిగి మా అమ్మ వాళ్ళు చక్కగా మళ్ళీ ఆ ప్లేస్ అంతా నీట్గా క్లీన్ చేసేవారు అనుకోండి. అంటే మాకు కూడా పనులు వస్తాయని, ఆహారం తేలిగ్గా జీర్ణం అవుతుందని అనమాట. Early to bed early to rise అంటే ఊరికే చెప్పలేదు కదండి పెద్దవారు. Early to bed and early to rise makes a man healthy, wealthy and wise అని చక్కగా పెందలాడి తిని పడుకునేవాళ్ళం. పొద్దున్నే లేచి హాయిగా మా అమ్మ వాళ్ళతోనే బామ్మ చెప్పే కబుర్లు కథలు అన్నీ వింటూ పడుకోవటం, అమ్మ పాడే మేల్కొలుపు పాటలు వింటూ లేవటం అనమాట. ఎంత బాగుంటాయి కదండి ఆ రోజులు వింటూ ఉంటే, అప్పటి జ్ఞాపకాలు తలుచుకుంటూ ఉంటుంటే.